ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన నాలుగు పథకాలను ఈరోజు గ్రామ స్థాయి వరకు కూడా మా అధికారులు, అదేవిధంగా మా సిబ్బంది అందరూ కూడా ఈరోజు ఆ పథకాలను క్షేత్రస్థాయిలో తీసుకుపోవడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఖచ్చితంగా ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అందించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి కానీ, అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మంత్రి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రత్యేక చొరవ తీసుకొని గ్రామ గ్రామాన ప్రతి ఒక్క అర్హునికి ఇది నిరంతర ప్రక్రియ. ఈ ప్రక్రియను మరి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. నాలుగు పథకాలు నిన్న ప్రతి ఒక్క చోట గౌరవ ముఖ్యమంత్రి గారు కొడంగల్లో, మహేష్ కుమార్ గౌడ్ గారు ఇంకొక నియోజకవర్గంలో ప్రతి మంత్రులు ఈ యొక్క పథకాలను ప్రవేశపెడితే కడుపు మంటతోని హరీష్ రావు గారు కానీ, అదేవిధంగా కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు కానీ విమర్శలకు పాల్పడతా ఉన్నారు. ఆ కార్డుల మీద ఇందిరమ్మ బొమ్మ ఉండొద్దట. అసలు ఇందిరాగాంధీ గారి గురించి మాట్లాడే నైతిక అర్హత ఈ భారతీయ జనతా పార్టీ నాయకులకు ఉందని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇందిరాగాంధీ త్యాగం, ఈ దేశం కోసం బలిదానమైన ఒక ఉక్కు మహిళ ఎవరున్నారంటే ఈ ప్రపంచంలో ఇందిరాగాంధీ గారని చెప్పక తప్పదు. అందుకొరకే బరాబర్గా ఇందిరాగాంధీ గారి ఫోటో ముద్రిస్తాం, ప్రజల ఆమోదం తెలుపుతా ఉన్నారు దానికి. కానీ బండి సంజయ్ గారు, మిమ్మల్ని నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా. విభజన చట్టంలోని హామీల గురించి ఎప్పుడైనా మీరు కేంద్ర ప్రభుత్వం దగ్గర, ప్రధాని నరేంద్ర మోడీ గారి దగ్గర ఎన్నడైనా డిమాండ్ తీసుకొచ్చి బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ గురించి కానీ, అదేవిధంగా కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ గురించి కానీ, ఐటీఆర్ ప్రాజెక్టు గురించి కానీ, కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి కానీ, అదేవిధంగా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్న ప్రధానమంత్రి ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదని ఏనాడైనా భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, వారి మద్దతు తెలుపుతున్న టీఆర్ఎస్, బీఆర్ఎస్ నాయకులు కానీ కేంద్రాన్ని ఎప్పుడైనా డిమాండ్ చేసిరా ఈ సందర్భంగా అడుగుతున్నాను. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఒక మంచి పని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ రోజు వరకు 13 నెలలు అవుతున్నా కూడా రాష్ట్రంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇవాళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిద్రలేని రాత్రులు గడుపుతూ ఈ యొక్క ఒక అభివృద్ధి లక్ష్యంగా తెలంగాణ ఈ దేశంలో మొదటి స్థానంలో ఉంచాలని వారు చేస్తున్న ప్రయత్నాన్ని గండి కొట్టడానికి మీరు విమర్శిస్తునే తప్ప మీ విమర్శలో ఎలాంటి పారదర్శకత లేదని సందర్భంగా మనం చేస్తాం.